ఒక బోట్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అది ఒక నదిలో అలా నెమ్మదిగా తేలుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ బోట్ని యాండీ అనే ఒక అతను నడుపుతూ ఉంటాడు. అందులో తన భార్య, తన చిన్న పాపతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ప్రశాంతంగా సాగిపోతున్న ఆ ప్రయాణంలో అతనికి ఒక నది ఒడ్డున ఇంకొక ఫ్యామిలీ కనిపిస్తుంది. సరే మనలాంటి వాళ్ళే కదా అని చెప్పి యాండీ వాళ్ళకి చెయ్యి ఊపుతాడు. కానీ అక్కడ ఆ వ్యక్తి యాండీకి గన్ను చూపిస్తాడు. ఎందుకంటే యాండీ తన దగ్గరికి రావడం అతనికి అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ విషయం ఏమిటంటే, ఈ ప్రపంచం మనం ఇప్పుడు బ్రతుకుతున్న ప్రపంచం లాంటిది కాదు. ఇది పూర్తిగా మారిపోయి ఉంటుంది. ఇక్కడ ఒక డేంజరస్ వైరస్ స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. అది మనిషి బ్రెయిన్ మీద అటాక్ చేస్తుంది. ఇంకేముంది, కరెక్ట్గా 48 గంటల్లో మనిషి కాస్త మృగంలా, అంటే ఒక జాంబీలాగా మారిపోతాడు. అందుకే మనుషుల మధ్య నమ్మకాలు పోయి ఉంటాయి. సో యాండీ తన ఫ్యామిలీతో అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోతాడు. యాండీ భార్య అయితే ఫుల్ టెన్షన్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ సప్లైస్ అన్నీ కూడా అయిపోవస్తూ ఉంటాయి. ఇక్కడ యాండీ మాత్రం ఏం కాదులే, అన్నీ నేను చూసుకుంటా అని తన భార్యకి ధైర్యం చెప్తాడు. అప్పుడే యాండీకి నేలలో ఒక పాడుబడిన బోట్ ఒకటి కనిపిస్తుంది. సరే ఏమైనా దొరుకుతాయేమో అని దాని లోపలికి వెళ్తాడు. అక్కడ చూస్తే అతనికి కావాల్సిన ఫుడ్, డ్రింక్స్ ఇలా చాలా సామాన్లు దొరుకుతాయి. అంతా ఓకే అనుకుంటున్న టైంలో అతనికి అక్కడ ఉన్న క్యాబిన్ లోపల ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది. లోపల ఎవరో ఉన్నారని అతనికి అర్థమవుతుంది. కానీ ఆ లోపల ఉన్నది బయటికి రాకముందే యాండీ దొరికిన సామాన్ తీసుకుని అక్కడ నుంచి వాళ్ళ హౌస్ బోట్ దగ్గరికి తిరిగి వచ్చేస్తాడు. దొరికిన సామాన్ చూసి అతని భార్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. యాండీ మనకు 2-3 నెలల వరకు తిండికి డోకా లేదు అంటాడు. కానీ యాండీ భార్యకి ఇంకా ఆశ చావదు. మరిన్ని సామాన్లు తెచ్చుకుందామని చెప్పి యాండీకి చెప్పకుండా సైలెంట్గా ఆ పాత బోర్డు దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా ఆమె సామాన్లు తీసుకుని బయటకు వస్తూ ఉండగా లోపల నుంచి ఏదో ఒకటి ఆమెను పట్టుకుని లోపలికి లాగేసుకుంటుంది. కొద్దిసేపు తర్వాత యాండీ తన భార్యని బోట్లో చూస్తాడు. అక్కడ చూస్తే షాక్ అయిపోతాడు. ఆమె కాలు మొత్తం రక్తంతో తడిసిపోయి దారుణంగా గాయపడి ఉంటుంది. అది చూసి యాండీ కంగారు పడిపోతాడు. తన వల్ల వాళ్ళకి ఏమీ కాకూడదని యాండీ భార్య బోటు దిగి ఎక్కడికైనా వెళ్ళిపోదామని అనుకుంటుంది. ఎందుకంటే తను కూడా ఇక్కడ ఆ వైరస్తో ఇన్ఫెక్ట్ అయిపోయింది. కానీ ఇక్కడ యాండీ ఒప్పుకోడు. నిన్ను ఏదో జంతువు కరిచి ఉంటుంది, కంగారు పడొద్దు అని ధైర్యం చెప్తాడు. అప్పుడు ఆమె అసలు నిజం చెప్తుంది. దానికి వేళ్ళున్నాయి అంటుంది. అంటే ఆమెను కరిచింది ఒక జాంబీ అని యాండీకి అర్థమైపోతుంది. ఆ మాట వినగానే యాండీకి గుండె పగిలినంత పనైపోతుంది. కానీ ధైర్యం తెచ్చుకుని మనకి ఇంకా 48 గంటల టైం ఉంది, ఈలోపు నిన్ను ఎలాగైనా సరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానని తన భార్యకు మాటిస్తాడు. ఆమె వద్దంటున్నా కూడా వినకుండా హౌస్ బోట్ను వదిలేసి రోడ్డు మార్గంలో డాక్టర్ని వెతకడానికి బయలుదేరతాడు. దారిలో వాళ్ళకి ఆగిపోయి ఉన్న కార్లు చాలా కనిపిస్తాయి. వాటిలో నుంచి ఒక మంచి కారుని తీసుకుని బయలుదేరతారు. కానీ కొంచెం దూరం వెళ్ళారో లేదో యాండీ భార్య ఆరోగ్యం క్షీణించడం మొదలు పెడుతుంది. వైరస్ ఎఫెక్ట్ తన మీద పనిచేయడం స్టార్ట్ అయిపోతుంది. తను జాంబీగా మారిపోయే టైం దగ్గర పడింది. నన్ను ఇక్కడే వదిలేయండి, మీరిద్దరూ సేఫ్గా ఉండండి అని ఆమె మళ్ళీ బ్రతిమలాడుతుంది. కానీ యాండీకి తన భార్యను అలా వదిలేసి వెళ్ళడం ఇష్టం ఉండదు. ఆమెను ఒప్పించి మళ్ళీ కారులో కూర్చోబెడతారు. వాళ్ళు అలా ముందుకు వెళ్తూ ఉండగా సడన్గా వాళ్ళ కారుకి అడ్డుగా ఒక జాంబీ వస్తుంది.
దాన్ని తప్పించుకోబోయి యాండీ కంట్రోల్ కోల్పోతాడు. కారు అదుపు తప్పి ఒక చెట్టుకు గుద్దుకుని పెద్ద యాక్సిడెంట్ అయిపోతుంది. ఆ యాక్సిడెంట్లో ఒక పదునైన కర్ర యాండీ భార్య కడుపులోంచి దూసుకెళ్తుంది. అంటే ఆమె ఇంకా బ్రతకడం అసాధ్యం. ఈ దెబ్బకి యాండీ కూడా స్పృహ కోల్పోతాడు. కాసేపటికి అతనికి మెలకువ వచ్చేసరికి తన భార్య శరీరం మొత్తం ఇన్ఫెక్షన్ వ్యాపించి ఉంటుంది. ఆమె పూర్తిగా జాంబీగా మారిపోయి ఉంటుంది. కానీ తన స్పృహ మొత్తం పోకముందే ఆమె కారు డోరు మీద సేవ్ హర్ అని రాసి ఉంటుంది. అంటే ఆమెను కాపాడు అని ఉంటుంది. అంటే తన భర్తకి తన కూతుర్ని ఎలాగైనా కాపాడమని చివరిసారిగా చెప్పింది. ఆ తర్వాత యాండీ తన చిన్న పాపను వెనక సీట్ నుంచి తీసుకురావడానికి చేయి వెనక్కి పెడతాడు. అదే టైంకి పూర్తిగా జాంబీగా మారిన అతని భార్య యాండీ చేతి మీద గట్టిగా కొరికేస్తుంది. అయినా సరే ఆ నొప్పిని భరిస్తూ యాండీ ఎలాగోలా తన పాపని కారులో నుంచి బయటికి తీసుకొస్తాడు. భార్యను కోల్పోయి ఇప్పుడు తను కూడా జాంబీగా మారిపోతున్నానన్న నిజం తెలిసి యాండీ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. సరిగ్గా 48 గంటల్లో తన ఒంట్లో కూడా వైరస్ పూర్తిగా వ్యాపిస్తుంది. ఆ తర్వాత తన కూతురు పరిస్థితి ఏంటి, పాపను ఎవరు చూసుకుంటారు? ఈ ఆలోచనలతో అతను తన వాచ్లో 48 గంటలకు అలారం సెట్ చేసుకుంటాడు. అలాగే వాళ్ళ కారు యాక్సిడెంట్కి కారణమైనటువంటి ఆ వ్యక్తి అతనికి కనిపిస్తాడు. యాండీ కోపంగా ఒక కర్ర తీసుకుని అతని దగ్గరికి వెళ్తాడు. తీరా చూస్తే అతను కూడా పూర్తిగా వైరస్తో ఇన్ఫెక్ట్ అయిపోయి ఉంటాడు. యాండీ అతన్ని చంపబోతూ ఉండగా సడన్గా తోమి అనే ఒక అమ్మాయి అక్కడికి వస్తుంది. ఈ అమ్మాయి ఆస్ట్రేలియాలోని ఆదివాసీ తెగకు చెందిన అమ్మాయి. మా నాన్నను ఏమీ చేయొద్దని యాండీని వేడుకుంటుంది. ఆ ఇన్ఫెక్ట్ అయిన వ్యక్తి ఆ అమ్మాయి తండ్రి. అతను ఎవరిని కొరకుండా ఉండేందుకు ఆమె తన తండ్రి నోటికి గట్టిగా గుడ్డ కట్టి ఉంచుతుంది. తర్వాత ఆ అమ్మాయి తన చేతిని కోసుకొని ఆ రక్తాన్ని ఒక చెట్టుకి పూస్తుంది. ఆ రక్తపు వాసన చూస్తూ ఆ అమ్మాయి తండ్రి అంటే ఆ జాంబీ ఆ చెట్టును నాకడం మొదలు పెడతాడు. ఈ రకంగా ఆమె తన తండ్రికి దారి చూపిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. యాండీ కూడా తన కూతురిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతాడు. అలా దారిలో వెళ్తూ ఉండగా అతనికి ఒక స్ట్రీట్ లైట్ వెలుతురు కనిపిస్తుంది. అంటే అక్కడ ఖచ్చితంగా ఎవరో ఉన్నారని యాండీకి అర్థమవుతుంది. అది ఒక స్కూలు. యాండీ లోపలికి వెళ్తాడు. అక్కడ ఒక ఆవిడ కూర్చుని ఉంటుంది. ఆమె యాండీ గాయానికి మందు రాసి ఈ రాత్రికి ఇక్కడే ఉండు అని చెప్తుంది. తర్వాత రాత్రిపూట యాండీ బయటికి వస్తాడు. ఎదురుగా కొంతమంది ఆదివాసులు మంట వేసుకుని ఉంటారు. వాళ్ళలో ఒక ఆవిడ తోమి తోమి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆవిడ మరెవరో కాదు, యాండీని ఇంతకుముందు కలిసిన తోమి వాళ్ళ అమ్మ. తన కూతురు తోమి కోసమే ఆమె వెతుకుతూ ఉంటుంది. తర్వాత సీన్ కట్ చేస్తే తోమిని చూపిస్తారు. తన తండ్రిని ఎవరూ చూడకుండా ఉండేందుకు ఆమె అతని మెడ వరకు భూమిలో పాతిపెట్టి దాచి ఉంచుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆదివాసులు ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళని కనిపిస్తే చంపేస్తూ ఉంటారు. కానీ తోమికి తన తండ్రి అంటే చాలా ఇష్టం. అతను ఏ స్థితిలో ఉన్నా సరే తనతో ఉంచుకోవాలని అనుకుంటూ ఉంటుంది.
తర్వాత తెల్లారిపోతుంది. యాండీ అక్కడి నుంచి బయలుదేరాలనుకుంటాడు. ఎందుకంటే అతను ఎక్కువసేపు అక్కడ ఉండలేడు. త్వరలోనే తను కూడా జాంబీగా మారిపోతాడు. అలానే తన పాపను ఆ స్కూల్లో ఉన్న ఆవిడ దగ్గర వదిలేసి వెళ్ళలేడు. ఎందుకంటే ఆమెకు కూడా ఆరోగ్యం బాగలేదు, త్వరలోనే చనిపోయేలా ఉంది. తర్వాత యాండీ వెళ్లే ముందు ఆవిడ ఒక ఫోటో చూపిస్తుంది. అందులో తోమి వాళ్ళ నాన్న ఉంటారు. ఆమె యాండీతో, తోమికి వాళ్ళ నాన్న అంటే ప్రాణం, నువ్వు నీ కూతురికి ఒక మంచి జీవితం ఇవ్వాలి అనుకుంటే నువ్వు ఆ అమ్మాయిని వెతికి పట్టుకుని నీ పాపను ఆమెకు అప్పగించు అని సలహా ఇస్తుంది. తర్వాత యాండీ అక్కడి నుంచి బయలుదేరతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక కారు కనిపిస్తుంది. అతను కారు ఎక్కబోయే లోపే ఎవరో అతన్ని గన్నుతో కాలుస్తారు. చూస్తే ఎదురుగా ఒక అతను నేల మీద పడి ఉంటాడు. నిజానికి అతను యాండీని కాల్చలేదు. యాండీ వెనక వస్తున్న ఒక జాంబీని కాల్చుంటాడు. గన్ను సౌండ్ విని ఇన్ఫెక్టెడ్ అయిన జనాలు అక్కడికి వస్తారు. నన్ను త్వరగా ఇక్కడి నుంచి బయటికి తీ అని అతను అరుస్తాడు. అతను ఒక పెద్ద సిలిండర్ కింద ఇరుక్కుపోయి ఉంటాడు. యాండీ కార్తో ఆ సిలిండర్ని లాగి అతన్ని కాపాడతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు అక్కడి నుంచి బయలుదేరతారు. అతను యాండీని తన ఇంటికి తీసుకెళ్తాడు. అతని పేరు వీక్. ఆ ఇల్లు జాంబీల నుంచి చాలా సురక్షితంగా ఉంటుంది. ఇంట్లో వీక్ భార్య కూడా ఉంటుంది. తర్వాత వీక్ యాండీని తనతో పాటు ఒక చోటికి తీసుకెళ్తాడు. అక్కడ చూస్తే ఒక పెద్ద పంజరం చుట్టూ చాలా మంది ఇన్ఫెక్టెడ్ జనాలు ఉంటారు. వీక్ వీళ్ళందరినీ మనం చంపాలి అంటాడు. తర్వాత యాండీ వీక్ ఇద్దరు కలిసి వాళ్ళని వేటాడడం మొదలు పెడతారు. అందరిని చంపేసి ఆ పంజరం దగ్గరికి వెళ్ళి చూసిన యాండీకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆ పంజరం లోపల వాళ్ళు బంధించింది ఎవరినో కాదు, అదే ఆదివాసి అమ్మాయి తోమీని. ఏంటి ఇదంతా అని యాండీ వీక్ని అడుగుతాడు. దానికి వీక్ నవ్వుతూ, ఎరవేయకుండా చేపలు పట్టలేం కదా అంటాడు. అసలు విషయం ఏమిటంటే ఈ వీక్ గాడు తోమి లాంటి వాళ్ళని ఎరవేసి జాంబీలను ఆకర్షిస్తాడు. వాటిని చంపేసి వాటి దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నీ దోచుకుంటాడు. ప్రపంచం మళ్ళీ మామూలు స్థితికి వచ్చిన తర్వాత ఆ వస్తువులతో హాయిగా బతకొచ్చని అతని ప్లాను. ఇదంతా చూసి యాండీకి చాలా అసహ్యం వేస్తుంది. కానీ వీకు నువ్వు అమ్మాయి గురించి కాకుండా నీ కూతురు గురించి ఆలోచించని అతన్ని మ్యానిపులేట్ చేస్తాడు. ఆ పంజరంలోనే వీకు ఇంకొక ముసలి ఆదివాసిని కూడా బంధించి ఉంచుతాడు. తర్వాత ఆ రాత్రి యాండీ తన పాపను ఉయ్యాలలో పడుకోబెట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక బతికి లాభం లేదని ప్రాణాలు తీసుకోవాలనుకుంటాడు. కానీ సరిగ్గా అప్పుడే వీక్ భార్య అక్కడికి వస్తుంది. దయచేసి అలాంటి పని చేయకు, నీ కూతురు ఇక్కడ సేఫ్గా ఉందని అనుకుంటున్నావా? అస్సలు కాదు. వీకు నా భర్తే కాదు, నా అసలు భర్తని వాడే చంపేశాడు. నీ పాప బతకాలంటే నువ్వు పాపను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్తుంది. నువ్వు ఇన్ఫెక్ట్ అయ్యావని నాకు తెలుసు, నీకు ఇంకా ఎంత టైం ఉంది అని అడుగుతుంది. దానికి యాండీ ఇంకా 20 గంటలు అని చెప్తాడు. నేను నది ఒడ్డున ఒక ఫ్యామిలీని చూశాను, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను అంటాడు. కానీ వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళే లోపు వీక్ అక్కడికి వచ్చేస్తాడు. వచ్చి యాండీని కూడా తోమితో పాటు అదే పంజరంలో వేసి బంధించేస్తాడు.
మొదట తోమి యాండీని చూసి భయపడిపోతుంది. ఎందుకంటే తనను బంధించిన వీక్తో పాటు యాండీ కూడా ఉండడం ఆమె చూసింది. కానీ యాండీ భయపడొద్దు, నేను నిన్నేమి చేయనని ధైర్యం చెప్తాడు. ఇప్పుడు వాళ్ళు ఎలాగైనా సరే అక్కడి నుంచి తప్పించుకోవాలి. అందుకే యాండీ ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. ఒక మాంసపు ముక్కను తీసుకుని దానిని ఒక గొలుసులో కడతాడు. ఆ గొలుసు రెండో చివరన పంజరం డోర్కి కట్టి ఆ మాంసపు ముక్కను బయటకు విసిరేస్తారు. ఇంకేముంది, బయట ఉన్న జాంబీలన్నీ ఆ మాంసం కోసం ఎగబడతాయి. ఆ లాగడంలో గొలుసు గట్టిగా లాగబడి ఆ దెబ్బకి పంజరం డోరు ఓపెన్ అయిపోతుంది. వెంటనే యాండీ, తోమి ఇద్దరు అక్కడి నుంచి తప్పించుకుని నేరుగా యాండీ కూతురున్న చోటికి అంటే వీక్ ఇంటికి పరిగెడతారు. అక్కడ లోరెన్ని అంటే వీక్ భార్యని పాపని తీసుకుని బయటకు వచ్చేస్తారు. కానీ ఆ అలికిడికి వీక్కి మెలకు వచ్చేస్తుంది. అతను యాండీని గన్నుతో కాల్చిపోయే లోపే లోరెన్ వాళ్ళకి అడ్డుగా వచ్చి నిలబడతాడు. ఆ బుల్లెట్ ఆమెకి తగిలి అక్కడికక్కడే చనిపోతుంది. ఈ గ్యాప్లో యాండీ తన పాపని తోమిని తీసుకుని అక్కడి నుంచి తప్పించుకోవడంలో సక్సెస్ అయిపోతాడు. వీకు వాళ్ళ వెంట పడినా కూడా వాళ్ళ ముగ్గురు ఒక చోట దాక్కోవడంతో కనిపించరు. ఇక చేసేదేం లేక వీక్ నిరాశగా వెనక్కి వెళ్ళిపోతాడు. తర్వాత తెల్లారగానే తోమి తన తండ్రిని వదిలి వెళ్ళిన చెట్టు దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ చూస్తే ఆమె తండ్రి చెట్టు కొమ్మల్లో ఇరుక్కుపోయి చనిపోయి ఉంటాడు. తన తండ్రి శవాన్ని చూసి తోమి గుండె పగిలేలా ఏడుస్తుంది. యాండీ ఆమెను ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. మీ నాన్న ఎప్పుడో చనిపోయాడు తోమి అని అంటాడు. కానీ ఆ బాధలో ఆమె అతని మాటలు వినిపించుకోదు. తర్వాత యాండీ నది ఒడ్డున ఒక ఫ్యామిలీ దగ్గరికి వెళ్దామంటాడు. కానీ తోమి అతనితో రావడానికి ఒప్పుకోదు. దాంతో యాండీ తన పాపను తీసుకుని ఒంటరిగా బయలుదేరతాడు. అప్పుడు తన వాచ్లో టైమర్ చూసుకుంటాడు. చూస్తే షాక్ అయిపోతాడు. అతని దగ్గర మిగిలింది కేవలం 9 గంటలు మాత్రమే. ఈలోపే వైరస్ ఎఫెక్ట్ వల్ల అతనికి ఫిట్స్ రావడం మొదలవుతుంది. అతను అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. కాసేపటికి మెలకువ వచ్చి చూస్తే పక్కన పాప కనిపించదు. కంగారుగా మొత్తం చుట్టూ చూస్తాడు. అప్పుడు తోమి ఆ పాపను తన చేతుల్లోకి తీసుకుని కనిపిస్తుంది. యాండీని పాపని ఒంటరిగా వదిలేసి వెళ్ళడం ఆమెకి ఇష్టం ఉండదు. అందుకే వాళ్ళకి సహాయం చేయడానికి తిరిగి వచ్చేస్తుంది. అడవి దారులన్నీ తోమికి బాగా తెలుసు కాబట్టి ఆమె యాండీని చాలా త్వరగా నది ఒడ్డుకి చేర్చుకుంటుంది. తర్వాత యాండీ ఆ ఫ్యామిలీ ఉన్న చోటుకి వెళ్తాడు. కానీ అక్కడ ఇంకో షాకు, ఆ ఫ్యామిలీ లీడర్ మెడ మీద కూడా జాంబీ కరిసిన గాయం ఉంటుంది. అంటే అతను కూడా త్వరలో జాంబీగా మారబోతున్నాడు. అతను యాండీకి గన్ను చూపిస్తూ, ఇందులో 6 బుల్లెట్లు ఉన్నాయి, 4 నా ఫ్యామిలీ కోసం, కావాలంటే మిగిలిన 2 నువ్వు నీ కూతురు వాడుకోవచ్చు అంటాడు. అంటే తన ఫ్యామిలీని చంపేసి తను చనిపోవడానికి అతను సిద్ధమయ్యాడనమాట. కానీ యాండీ దీనికి ఒప్పుకోడు. నేను నా కూతురికి ఇలాంటి జీవితాన్ని ఇవ్వను అని చెప్పి పాపను తీసుకుని ముందుకు నడుస్తాడు. అతను అలా వెళ్తూ ఉండగా వెనక నుంచి వరుసగా 3 తుపాకీ శబ్దాలు వినిపిస్తాయి. అంటే ఆ వ్యక్తి తన కుటుంబాన్ని చంపేసి ఆ తర్వాత తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు అనమాట. తర్వాత యాండీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గన్ను తీసుకుంటాడు.
అందులో ఇంకా 2 బుల్లెట్లు మిగిలే ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలో అతనికి అర్థం కాదు. తర్వాత సీన్ కట్ చేస్తే చనిపోయిన ఆ ఫ్యామిలీ టెంట్లో తోమి కూర్చుని ఉంటుంది. ఆ టెంట్లో ఆమెకి ఒక బ్యాగ్ దొరుకుతుంది. అది తెరిచి యాండీకి చూపిస్తుంది. అందులో ఉన్న ఫోటో చూడగానే యాండీ షాక్ అయిపోతాడు. స్కూల్లో ఆ అనారోగ్యంతో ఉన్న ఆవిడ చూపించిన ఫోటోనే అది. తోమి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. ఆ ఫోటో చూసిన తర్వాత యాండీ మీద ఆమెకి పూర్తిగా నమ్మకం కుదురుతుంది. నేను మా వాళ్ళ దగ్గరికి, మా ఇంటికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు కూడా నాతో పాటు వస్తావా అని యాండీని అడుగుతుంది. యాండీ సరే అంటాడు. ఆమె దూరంగా వస్తున్న పొగను చూపిస్తూ మా వాళ్ళు అక్కడే ఉన్నారు అని చెప్తుంది. తర్వాత వాళ్ళు ముగ్గురు ఒక రైల్వే టన్నల్ ద్వారా ముందుకు వెళ్ళడం మొదలు పెడతారు. కానీ దారిలో వాళ్ళకి వీక్ కనిపిస్తాడు. వీక్ వాళ్ళను చూడకముందే యాండీ వెంటనే తోమిని తన పాపను పక్కనే ఉన్న ఒక కారులో దాచిపెడుతుంది. ఆ తర్వాత అతను వీకు కట్టిపడేసిన జాంబీల లైన్లోకి వెళ్ళి సైలెంట్గా నిలబడతాడు. వీకు ఒక్కొక్క జాంబీని చంపుతూ వస్తూ ఉంటాడు. అతను యాండీ దగ్గరికి రాగానే యాండీ తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసి అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తాడు. ఇద్దరి మధ్య పెద్ద ఫైటింగ్ జరుగుతుంది. ఆ గొడవలో వీకు యాండీ చేతిలో ఉన్న రివాల్వర్ను లాక్కుని దాంతోనే యాండీని కాల్ చేస్తాడు. ఆ తర్వాత అతను కారు దగ్గరికి వెళ్తాడు. తోమిని బయటికి లాగి ట్రక్కు మీదకి విసిరేస్తాడు. ఆ దెబ్బకు ఆమె తలకు గాయమైపోయి స్పృహ కోల్పోతుంది. తర్వాత వీకు యాండీ కూతుర్ని ఎత్తుకుని ఒక చోట కూర్చుంటాడు. గాయపడిన యాండీ అతని దగ్గరికి వచ్చి తన కూతుర్ని ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు వీకు, నువ్వు నా లోరన్ని నా నుంచి దూరం చేశావు, ఇప్పుడు నేను నీ కూతుర్ని నీ నుంచి దూరం చేస్తాను అంటాడు. దానికి యాండీ, లోరన్ ఎప్పుడూ కూడా నీది కాదు అంటాడు. ఆ మాట వినగానే వీక్కి ఏదో తెలియని గిల్ట్ మొదలవుతుంది. తను చెప్పింది నిజమే అని అతను అర్థం చేసుకుంటాడు. దాంతో అతను యాండీ కూతుర్ని తిరిగి యాండీకి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత యాండీ, తోమి, పాప ముగ్గురు కలిసి ముందుకు వెళ్ళడం మొదలు పెడతారు. కానీ తలకు గాయమవడం వల్ల తోమి సరిగ్గా నడవలేకపోతుంది. అప్పుడు యాండీ ఆమెకి ధైర్యం చెప్తాడు. నువ్విప్పుడు స్పృహ కోల్పోతే మనం ఎప్పటికీ మన వాళ్ళ దగ్గరికి చేరుకోలేము అని ఆమెని నడిపిస్తాడు. ఇంతలో యాండీకి మళ్ళీ ఫిట్స్ వస్తాయి. కానీ తన కూతురు ఏడుపు వినగానే మళ్ళీ స్పృహలోకి వచ్చేస్తాడు. ఆ తర్వాత అతను ఎక్కువ దూరం నడవలేకపోతాడు. అతను మోకాళ్ళ మీద కుప్పకూలిపోతాడు. తోమి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, నా కూతుర్ని ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటానని ప్రామిస్ చేయి అని అడుగుతాడు. నేను ప్రామిస్ చేస్తున్నాను అని తోమి అంటుంది. తనకు టైం దగ్గర పడిందని యాండీకి అర్థమైపోతుంది. తన కూతురికి వీడ్కోలు చెప్పాల్సిన సమయం వచ్చేసింది. అతను పాప నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే పొగ వస్తున్న చోట తోమి వాళ్ళ అమ్మ వాళ్ళ తెగ వాళ్ళు జాంబీలను చంపి కాలుస్తూ ఉంటారు. వాళ్ళు అలా జాంబీలను చంపుతూ ఉండగా సడన్ గా ఆ పొగను చీల్చుకుని యాండీ బయటకు వస్తాడు. అతని వీపు మీద తన కూతురు తోమి ఇద్దరూ ఉంటారు. అసలు విషయం ఏమిటంటే యాండీ ఒక కర్రకి మాంసపు ముక్క కట్టి తోమి చేతికి ఇస్తాడు. జాంబీలు మాంసానికి ఆకర్షితమవుతాయని అతనికి తెలుసు. తోమి ఆ మాంసపు ముక్కను ఏ వైపు చూపిస్తే పూర్తిగా జాంబీగా మారిపోయిన యాండీ ఆ వైపు నడుస్తూ వెళ్తాడు. ఈ విధంగా వాళ్ళ ముగ్గురు సురక్షితంగా ఆ ఆదివాసుల దగ్గరికి చేరుకుంటారు. తోమి ఇంకా జాంబీగా మారిన యాండీ చేతిని పట్టుకునే ఉంటుంది. యాండీ ఎవరిని కోరకుండా తన నోట్లో ఏదో అడ్డు పెట్టుకుని ఉంటాడు. ఇప్పుడు ఆ తెగ వాళ్ళు యాండీని చంపాలి.
వాళ్ళు ఒక బల్లెంతో పొడిచి అతన్ని చంపేస్తారు. తర్వాత తోమి వాళ్ళ అమ్మ కలిసి యాండీ కూతుర్ని దత్తత తీసుకుంటారు. అంతేకాదు, యాండీ ఆ ఆదివాసులు పవిత్రంగా భావించే సుద్దాతో తన కూతురు పొట్ట మీద thank you అని రాసి ఉంటాడు. చివరికి ఆ తెగవాళ్ళు పాపని తమలో కలుపుకుంటారు. తోమి తండ్రికి చేసినట్టే యాండీ కూడా ఎంతో గౌరవంగా అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.